నమస్తే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేకూర్చే ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్ట్ పైన revanth reddy గారి యొక్క ఆత్రం ఆగడం లేదు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళకముందే ఈయనే ఢిల్లీకి ఉరకడము, ఆడ సైగ చేసుడే లేటు ఇక్కడ నుంచి ఢిల్లీకి ఉరకడము, పదే పదే సందుల్లో కూర్చొని చర్చించడము ఇది బాగా జరుగుతుంది. నిజానికి మిత్రులారా, మీరు ఒకటి తెలుసుకోవాలి, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నీటి వాటాలపైన గత ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీ చేసిన యుద్ధం అంతా ఇంత కాదు. అయితే గోదావరి రివర్ మీద మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టీఎంసీలు, కృష్ణా జిల్లాల పైన ఏడు వందల అరవై మూడు టీఎంసీలు మన తెలంగాణకు వాటా రావాలి. ఈ వాటాల మీద గత ప్రభుత్వం ఒక గొప్ప యుద్ధమే చేసింది. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం దాన్ని ఒప్పుకోలేదు. అది నీటి వాటాల పంపకం కూడా జరగలేదు. అయితే చంద్రబాబు నాయుడు గారి యొక్క అధికారంలోకి రాకతోటే ఆయన నరేంద్ర మోడీ గారి యొక్క మనసులో ఒక స్థానాన్ని సంపాదించుకున్నాడు. కూటమి ప్రభుత్వం లేకుంటే ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో లేదు. బీజేపీ పార్టీని అల్లాడిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఏం అడిగితే బీజేపీ అది ఇవ్వాలి. అయితే బనకచర్లపైన నీటి వాటాలపైన మన తెలంగాణ రాష్ట్రం నుంచి మనం వాడుకున్న నీళ్ళ తర్వాత బనకచర్లకు నీళ్లు పోవాలి. చంద్రబాబు నాయుడు గారు revanth reddy గారితో చేతులు కలిపి ఒక మధ్యవర్తి, ఒక ఇంజనీర్ని కూర్చోబెట్టి, నేను బనకచర్లను ఎట్లా చేసైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తా, కానీ నాకు ఆ బనకచర్ల ప్రాజెక్ట్ యొక్క ఏదైతే కాంట్రాక్ట్ ఉందో ఆ కాంట్రాక్ట్ నాకు ఇప్పియాలి. అలా ఇప్పిస్తే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని కానీ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ని కానీ ఒప్పించే బాధ్యత నాదనుకు నాదనుకుంటూ ఒక మధ్యవర్తి ఇందులో ఇన్వాల్వ్ కావడం జరిగింది. అందులోనూ ముఖ్యమంత్రి revanth reddy గారి యొక్క తీరు చూసుకుంటే వద్దన్న కూడా ఢిల్లీకి పోతుండు. తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు లేనట్టు, తెలంగాణ మొత్తం సస్యశ్యామలంగా ఉన్నట్టు, ఈయన చెప్పిన ఏవైతే ప్రజాపాలన ప్రజలు కేసీఆర్ని మించి సుఖ సంతోషాలతోటి ఆనంద బాష్పాలతోటి ఆనందంగా ఉన్నారన్నట్టుగా ముఖ్యమంత్రి revanth reddy ఊ అంటే ఢిల్లీకి, ఆ అంటే ఢిల్లీకి, దేనికోసం పోతున్నావు ఢిల్లీకి? బనకచర్ల గురించి నీకు నాలెడ్జే లేదు. గోదావరి బేసిన్ ఎక్కడుందో తెలియదు, దేవదూల ప్రాజెక్ట్ బేసిన్ ఎక్కడుందో తెలియదు, గోదావరి నీళ్లు ఎన్ని టీఎంసీలు తెలంగాణ రావాలో తెలియదు. మొత్తం నీకు నోటికి వచ్చినట్టుగా వెయ్యి టీఎంసీలు గోదావరి నుంచి, ఐదు వందల టీఎంసీలు కృష్ణానది నుంచి రావాలని చెప్పి ముఖ్యమంత్రి revanth reddy గారు మొన్న ఇక్కడ తుంగతుర్తి తిరుమలగిరి సభలో ఆయన ఒర్రుడు బొంకడాలు, గోదావరి జిల్లాలో తేవడం అంటే ఆషామాషా, మేము శంభులు పోసినట్టు ఈజీ అనుకుంటున్నావా అనుకుంటూ చెప్పి ఆ గోదావరి జిల్లాలని ఏపీకి తరలించే ప్రయత్నం చేసిన ముఖ్యమంత్రి revanth reddy దగ్గర దగ్గర ఒక్కటి కాదు మిత్రులారా, ఐదు వేలకు పైగా టీఎంసీలు ఏపీకి తరలించిన ఈ యొక్క రేవంత్ సర్కార్. నిజానికి ముఖ్యమంత్రి revanth reddy గారికి తెలంగాణ రాష్ట్రం మీద ఎందుకింత కుట్ర?
అసలు revanth reddy గారు ముఖ్యమంత్రిగా గెలిచింది తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసమా, లేకుంటే ఆంధ్ర చంద్రబాబు నాయుడు గారి యొక్క తొత్తుగా వ్యవహరించడానికి ఆయన గెలిచిండా? ఎందుకింత ఆత్రం? దేనికోసం ఈ ఆత్రం? ఆ రోజులో తెలంగాణ ఏర్పాటు చేస్తూ ఉంటే, తెలంగాణ సపరేట్ విభజన జరపాలని నినాదాలు చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు పన్నిన కుట్ర అంతా ఇంత కాదు. తాను చేసిన కుట్రల ఆయన తోయిన ఆయన తవ్విన గుంతల్లో ఆయన పడ్డాడు. ఓటుకు నోటు కేసుల ప్రధానంగా నిందితులుగా దొరికిపోయే ఏవన్ ముద్దాయిలు ఈరోజు అదృష్టం కొద్దీ ముఖ్యమంత్రులు అయ్యారు. నిజానికి బనకచర్ల పైన ముఖ్యమంత్రి revanth reddy రాష్ట్రంలో ఉన్న మంత్రులు ఎవరు కూడా సహకరించడం లేదు, ఎవరు కూడా సహకరించడం లేదు. అయితే ముఖ్యమంత్రి revanth reddy గారు ఆత్రంతో ఢిల్లీ కురికాడు. అయితే మంత్రివర్గం వారిని రమ్మని పిలిచాడట. ఎందుకంటే ఇక్కడ G R M B Godavari river management board ఏమని అడిగిందంటే, తెలంగాణ రాష్ట్రం నుంచి ఏం సమస్యలు లేవా, ఒక ముఖ్యమంత్రి revanth reddy వచ్చినా మిగతా వాళ్ళు రాలేదా, ఎందుకు రాలేదనుకుంటూ వాళ్ళని పిలిపి అని అంటూ revanth reddy గారికి ఆదేశాలు ఇస్తే revanth reddy గారు ఉండి ఈ యొక్క మంత్రులకు లేఖ రాయడం జరిగింది, మంత్రులకు ఎంపీలకు రాయడం జరిగింది. అయితే ఈడ బెడిసి కొట్టిన దెబ్బ ఎట్లా బెడిసి కొట్టిందంటే దెబ్బ, నిజానికి ముఖ్యమంత్రి revanth reddy లేఖ రాసిన పిదపటే వాళ్ళు మళ్ళీ లేఖ రాసి మాకు బనకచర్ల పైన నీళ్ళ వాటాల గురించి తేల్చాల్సిన అవసరం లేదు, మాకు ఏదైతే గోదావరి జలాల కృష్ణా జలాలు రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది ఐదు ఏడు వందల అరవై మూడు టీఎంసీ నీళ్లు ఇవే మాకు కావాలి, దాన్ని మించి మరొకటి వద్దు. revanth reddy గారు విశ్లేషించినట్టుగానే వెయ్యి టీఎంసీలు గోదావరి నుంచి, ఐదు వందల టీఎంసీలు కృష్ణా జిల్లాల నుంచి, అది తప్పు వ్యవహారము. ఇలాంటి అబద్ధపు అఫెక్స్ మీటింగ్లు పెడితే దానికి మేము రాము, ఆ యొక్క మాటల్ని కూడా ఆ యొక్క నీటి వాటాల్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో మా తరపు నుండి మేమైతే దాన్ని తిరస్కరిస్తామని మంత్రివర్గం వారు. అదేవిధంగా వీళ్లకు నీళ్ళ సోయి లేకున్నా, వీళ్లకు మినిమం అవగాహన లేకున్నా revanth reddy గారు పిలిచినా కూడా వీళ్ళు వీళ్ళు అక్కడికి వెళ్ళాల. ఇది హైలైట్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. అయితే ముఖ్యమంత్రి revanth reddy గారు ఏం చేసిళ్ళు, ఇక మా వాళ్ళు ఎవరు రారు, నేనే ఉండి సంతకాలు పెడితే ఏడబెట్టాలని చెప్పని పెడతా అనుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల వరకు బానిసత్వం చేసే వారం అక్కడ ఉంది. ఆయనకు ఆత్రం ఆగడం లేదు. బనకచర్లకు ఎట్లా చేసైనా తెలంగాణ రాష్ట్రానికి వాడుకోవాల్సిన నీళ్లు వాడినా వాడుకోకున్నా వెయ్యి టీఎంసీలు తెలంగాణకు చాలు, ఐదు వందల టీఎంసీలు తెలంగాణ చాలు, మిగతా మొత్తం చంద్రబాబు నాయుడు గారు మీరు దోసుకుని అనుకుంటూ revanth reddy గారు చంద్రబాబు నాయుడు గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ అపెక్స్ కౌన్సిల్ దేనికోసం చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇంత తలబడుతున్నారంటే, ఇంకా రెండు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఏరియాలో యాక్టివ్ కాబోతుంది, ప్రతి ఏరియాలో యాక్టివ్ కాబోతుంది. ఇక్కడ కాంగ్రెస్ వాడు అవుపడడు, బీజేపీ వాడు అవుపడడు, ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్న అది అధికార పక్ష హోదాని అమలు చేస్తుంది, రాజ్యాన్ని ఏలుతుంది అనేది చంద్రబాబు నాయుడు గారికి అర్థమైంది. మళ్ళీ ఎట్లాగో ఏపీలో కూడా నేను ఓడిపోయేటట్టున్నా, దీని ద్వారా ఎట్లా చేసైనా నేను ఏపీకి న్యాయం చేయాలి అనుకుంటూ తెలంగాణ రాష్ట్రం అన్యాయం అయిపోయినా పర్లేదు కానీ ఎట్టి పరిస్థితులైనా తొందరపడైనా సరే బనకచర్ల యొక్క నీటి వాటాలను సాధించుకోవాలి, తెలంగాణకు అన్యాయం చేసి నేను సాధించుకోవాలని ముఖ్యమంత్రి revanth రెడ్డిని పట్టుబట్టి అక్కడే జలశాఖ మంత్రుల్ని పట్టుబట్టి ఈ అఫెక్స్ మీటింగ్ని పెట్టి తొందరగా revanth reddy గారితో సైన్లు చేయించుకొని నీళ్లను మొత్తం తోడుకునే వ్యవహారంలో చంద్రబాబు నాయుడు గారు భయపడుకుంటూ ఈ బనకచర్ల పైన పట్టుబట్టు విడుస్తున్నాడు ఒక మాటలో చెప్పాలంటే. దీంతో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం ఏంటంటే రాష్ట్రానికి ఇంతకుముందు వచ్చిన నీళ్లు ఇప్పుడు రావు, అసలే రావు. కాలువను నమ్ముకొని బ్రతుకుతున్న రైతులు, వలసను వీడి తెలంగాణ రాష్ట్రానికి మళ్ళొచ్చిన రైతులు, భూమి లేని నిరుపేద రైతులు, కౌలు చేసుకొని బతికే రైతులు అందరూ మళ్ళీ యథార్థంగా వెనకటి కాలానికి మళ్ళీ పోవాల్సి వస్తుంది. ఆ తిరిగా ముఖ్యమంత్రి revanth reddy చేస్తూ ఉన్నాడు. అయితే revanth reddy గారు ఈ యొక్క బనకచర్ల పైన revanth reddy గారు ధిక్కరించాల్సింది పోయి, బనకచర్ల నీటి వాటల పైన బెదిరించాల్సింది పోయి, చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకం తిరగాల్సింది పోయి, చంద్రబాబు నాయుడు గారిని కట్టుబట్టలతో తరమాల్సింది పోయి, ఆయన మాట్లాడితే ఆడ చిటికేగానే ఆడ ఢిల్లీకి పోతుండు, చిటికేగానే పర్సనల్గా మీటింగ్ పెట్టుకున్నారు. తెలంగాణకు మొత్తం అన్యాయం చేసినట్ల ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రధానంగా నెంబర్ వన్ పాత్ర పోయిస్తున్నాడు. అయితే చంద్రబాబు ఈ యొక్క డ్రామా ఆ రోజుల్లో తెలంగాణ విభజన కాకపోవడం ఆయనకు నచ్చలేదు. తెలంగాణ విభజన అవుతుంటే ఆయనకు నచ్చలేదు. ఇట్లా ఎట్లాగైనా తెలంగాణ రాష్ట్రం సమైక్యాంధ్రగానే ఉండాలా, అలా ఉంటేనే బాగుంటుంది అనే ఆలోచనతోటి ఆయన కుట్ర పన్నిను. ఈ రోజు కూడా అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కుట్ర పంతా ఉన్నాడు. అయితే ఈ బనకచర్లకు మన తెలంగాణ రాష్ట్రం వాడుకున్న నీళ్ళ తర్వాతనే ఈ రెండు వందల టీఎంసీలు వాటర్ మాత్రమే ఆయన క్యాచ్ అవుట్ చేసుకోవాలి, చేసుకొని వాళ్ళ రాష్ట్రానికి నీళ్లు ఇచ్చే ప్రయత్నం చేయాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి revanth reddy గారిని బెదిరించి, ముఖ్యమంత్రి revanth reddy గారిని చేతుల్లో పెట్టుకొని, గుప్పిట్లో పెట్టుకొని ఆడ గురువు చెప్పినట్టుగా ఈడ శిష్యుడు వింటున్న వ్యవహారం నడుస్తూ ఉంది. దయచేసి ఈ బనకచర్ల పైన ప్రతి ఒక్కరూ జ్ఞానం పెంచుకోవాలి. బనకచర్లకు నీళ్లు పోతే తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు రావు. కాళేశ్వరం కట్టి తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర రైతన్నుల యొక్క కళలు సాకారం చేసిన గత ప్రభుత్వ kcr గారి యొక్క కళ కూడా నెరవేరకుండా పోతుంది. ఆయన కళ నెరవేరితే ఇంకా రాష్ట్రంలో ఉన్న మరిన్ని బీడుబారిన శలకకు నీళ్లు పారి అక్కడ కూడా వలస వెళ్ళిన రైతులు మళ్ళీ పేద రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, పేద జిల్లాలు ఏవైతే ఉన్నాయో, ఆ పేద మండలాలు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ కొస వరకు నీళ్లు అందించి వ్యవసాయం చేసే తీరుగా kcr గారు ఎన్ని టీఎంసీలు కావాలో గతంలోనే కొట్లాడారు. దీనిపైన తెలంగాణ రాష్ట్ర ప్రజలు అవగాహన తెచ్చుకోవాలి. మన కోసం పనిచేయాల్సిన ముఖ్యమంత్రి revanth reddy గారు ఏపీ ప్రజల కోసం పనిచేస్తున్నాడు.